మినిస్టర్ అసోసియేషన్ ఎన్నిక సందర్భంగా ఈ ఎన్నికల ఆఫీసర్గా విచ్చేసిన శ్రీనివాస్ గారు, అదేవిధంగా నాగిరెడ్డి గారు, అదేవిధంగా రంగాచారి గారు, ఈ దీనికి ఈరోజు ఎన్నికైన ప్రెసిడెంట్ మల్లేశ్వర రెడ్డి కావచ్చు, సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి గారు, సభ్యులందరినీ కూడా వాళ్ళందరికీ, అదేవిధంగా మిగిలిన ఎంప్లాయీస్ అందరికీ, సోదర సోదరీమణులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇది ముఖ్యమంత్రి గారి జిల్లా. ఈ జిల్లాలో ఈరోజు అసోసియేషన్ ఎన్నికలు చాలా సజావుగా ఎలాంటి ఏం లేకుండా అన్నీ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా నిజంగా అభినందనీయం. ఎందుకంటే ఈరోజు మనం అసోసియేషన్ ఎన్నికలు చూస్తూ ఉంటాం, చాలా రోజు ప్రెస్లో ఏం చూస్తూ ఉంటాం, వాళ్ళు గొడవలు చేసేది, అది చించేది, ఆడ గొడవలు ఈ గొడవలు జరిగినాయని ఒకటే వస్తూ ఉంటాయి. అలాంటిది ఎలాంటిది లేకుండా ఎంతో శాంతియుతంగా ప్రశాంతంగా ఎక్కడ కూడా లేకుండా జరగడం చాలా నిజంగా సంతోషం. అదిగా ఇప్పుడు కొత్తగా ఎన్నికైన వాళ్ళ అసోసియేషన్ వాళ్ళందరినీ కూడా మనసారా అభినందిస్తున్నాను. వారిట జడ్పీకి, జిల్లా పరిషత్కి అయితేనేమి, ఈ ఉద్యోగులకి అయితేనేమి అందరికీ అనుసంధానంగా పనిచేసి ఆ ఉద్యోగుల సమస్యల కోసం, అదేవిధంగా జిల్లా పరిషత్తులో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కలగనీయకుండా ఇది సాఫీగా జరిగి, నిజంగా కూడా ఈ రెండు సంవత్సరాలు నేను మొన్న ముఖ్యమంత్రి గారే అన్నారు, ఈ జిల్లా పరిషత్ చాలా బాగా ఎక్కడ కూడా మన నేనేదో చాలా జిల్లా పరిషత్తుల్లో వీళ్ళు గొడవలు జరిగేది, జనరల్ బాడీ మీటింగ్లో జడ్పీటీసీలు వాళ్ళు వీళ్ళు అరుచుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్న. కానీ మన కడప జిల్లాలో చాలా బాగా ఎలాంటి సమస్య లేకుండా ఎవరు మా దృష్టికి ఎవరి దృష్టికి రాకుండా బాగా నడుపుకొచ్చారు. ఇటు ఉద్యోగస్తులు కావచ్చు, మీరు ప్రజాప్రతినిధులుగా మీరు కావచ్చు, బాగా చేశారని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఎందుకంటే నాకు కూడా ఇన్ని రోజులు మీతో కలిసి నాకు రెండు రెండున్నర సంవత్సరం మీతో కలిసి అందరితో ఈ జడ్పీలో కూడా పనిచేయడం నిజంగా అసోసియేషన్ మనకి నాగి నాగిరెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మన మల్లేశ్వరి కావచ్చు, ఇలా అడిగినప్పుడు ఇక్కడ సైటు ముప్పై లక్షల డబ్బు కూడా మీ అసోసియేషన్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు ఉదయం అది నాకు ఇచ్చింది నాకే జ్ఞాపకం లేదు, టీచర్స్ కూడా పొద్దున వచ్చిందాక వాళ్ళు వచ్చిందాక నాకు తెలియదు. పొద్దున్నే పాపం అంతా ఏడు గంటలకే ప్రభుత్వానికి టీచర్లు అది ఇది అని బయట మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు ముప్పై మంది టీచర్లు ఏడు గంటలకే వచ్చారు. నేను ఉండే దగ్గరికి ఏడు గంటలకే వచ్చి, ఏం ఇంత పొద్దున్నే ఉదయమే వచ్చారు, మళ్ళీ మీరు ఎనిమిది దాటితే బయటికి పోతూ ఉంటారు, పొద్దున్నే దొరుకుతారని ఏడుకే వచ్చినాము అని వాళ్ళు చెప్పి, ఏమి ఎందుకు వచ్చారు ఇంత అంటే, అంటే మీకు మీరు మాకు స్థలం ఇచ్చినారు కదా, మాకు స్థలం ఇచ్చినారు, మాకు ఎప్పటి నుంచో మేము అనుకుంటా ఉన్నాం, మా అసోసియేషన్ మాకు టీచర్స్కి ఒక స్థలం ఇచ్చి ఇచ్చిన దానికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు అనేవాళ్ళు కూడా చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే నేను కూడా ఇంకా ఈ జిల్లా పరిషత్ ఇది నాకు కూడా ఇంకా ఇంకా కనీసం కొద్ది రోజులు మాత్రమే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉంటాను. కాదంటే ఒక నెల రెండు నెలలు అంతే. ఈ రెండు నెలల తర్వాత నేను కూడా ఇంకా జిల్లా పరిషత్ లేకుండా ఇంక ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతూ ఉంది శాసనసభ అభ్యర్థిగా రాజంపేట నుంచి. నిజంగా నాకు కూడా, ఎందుకంటే ఒకవేళ నేను ఒక ఎమ్మెల్యేగా కూడా పోయినా కూడా తప్పకుండా నాకు జిల్లా పరిషత్ మీద, ఎందుకంటే మనం ముందు దీంట్లో ఉన్నాం కాబట్టి ఈ ఉద్యోగులు కావచ్చు అందరితో కూడా మీ మీతో ఉన్న అనుబంధాన్ని కూడా తప్పకుండా మర్చిపోలేం. తప్పకుండా నేను శాసనసభ్యునైనా కూడా నా వంతు మీ యొక్క సొంత సమస్యలు కావచ్చు, ఏమైనా ఉద్యోగ సమస్యలు కావచ్చు, నేను తీర్చేదానికి ఎల్లవేళలా ముందు ముందుంటాను. జిల్లా పరిషత్లో కూడా ముందుండి మీకు అందరికీ కూడా సానుకూలంగా స్పందిస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు మీతో కలిసి నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై హింద్.